చదువుకోండి. మేము తూరు నుండి చేసిన ప్రయాణము ముగించుకొని తొలొమోనుకు వచ్చి సహోదరులను కుశలమడిగి వారి యొద్ద ఒక్క దినముంటిమి. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో నొక్కడును సువార్త కూడనైనను ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి. వారు ప్రవచించువారు. మేము నొక్క దినము అక్కడ ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్ళను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టగల మనుషులని ఇలాగు బంధించి అన్యజనులను చేతికి అప్పగింతురని ప్రభు పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడని ఈ మాట విన్నప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతనిని బతిమాలుకొంటిమి. గాని పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకు సిద్ధముగా ఉన్నానని చెప్పును. ఇంతవరకు దేవుని బైబిల్ పాఠం చదివింది.
ఓ దేవా, నీకు వందనము చెల్లించుచున్నాము.
సువార్త పాఠం చదువుచుండగా లేచి నిలబడి ఉందాం.
అట్లా పోతున్నాయి చూడరా.
ఈ దినముకై ఏర్పాటు చేయబడిన సువార్త పాఠము పరిశుద్ధ మార్కు సువార్త 5వ అధ్యాయము 35 నుంచి 43 దాకా చదువుగా విందుము. ఈ దినముకై ఏర్పాటు చేయబడిన సువార్త పాఠము పరిశుద్ధ మార్కు సువార్త 5వ అధ్యాయము 35 నుంచి 43 వరకు చదువుగా విందుము. ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టెదవనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అనువారిని తప్ప మరి ఎవరి నైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గోలుగొని చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి పోయి, మీరేలా గోలుచుచు ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాన్ని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండియున్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయి పట్టి, తాలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె 12 సంవత్సరములు ప్రయాణము గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పెను. ఇంతటితో దేవుని వాక్యం సరైనది.
ఓ క్రీస్తు, నీకు స్తోత్రము చెల్లించుచున్నాము. అదే రీతిగా నిలబడి ఉండి.